Welcome to Eagle Media Works. శతాబ్దాల కాలం నుంచి మనుగడలో ఉన్న ఓ గ్రామం, ఎప్పుడూ ప్రజలతో కలకలలాడే ఆ గ్రామం ఇప్పుడు ఆత్మలు సంచరిస్తున్నాయని చెప్పి ఆ ఊరిని వదిలేశారు. పగటి వేళల్లో పర్యాటకుల తాకిడి ఉన్న సూర్యాస్తమయం కాగానే అక్కడి నుంచి వింత శబ్దాలు వినిపిస్తాయని, రాత్రిపూట ఈ గ్రామంలో దెయ్యాల లాంటి ముసిగేసుకున్న రూపాలు తిరుగుతుంటాయని, అడుగుల శబ్దం వినిపించడం తప్ప కనిపించని అతీత శక్తులు కదలాడుతుంటాయని, మన చెవుల పక్క నోరు పెట్టి గుసగుసలాడుతున్న చీకటి శక్తులేవో మనతో మాట్లాడుతుంటాయని, మనం అక్కడ మొండిగోడల్లో భయం భయంగా నిండా కప్పుకొని నిద్రపోతే మసక రూపాలేవో వచ్చి మన దుప్పట్లను తొలగించి ముఖాలను చూసి పోతుంటాయని, మనిషి కనిపించని స్పర్శలేవో ఒంటికి చల్లగా తగులుతుంటాయని అక్కడే బస చేసిన కొంతమంది చెప్తున్నారు. ఇంతకీ ఏంటా గ్రామం? ఇలా అవడానికి దెయ్యాలే కారణమా? ఓసారి చూద్దాం. rajasthan రాష్ట్రం jaisalmeer సమీపంలోని khuldara గ్రామం ఒకప్పుడు 1588 ప్రజలతో కలకలలాడుతూ ఉండేది. ఓ రోజు ఏమైందో ఏమో, తెల్లవారేసరికి ఊరంతా ఖాళీ. నిత్యం సందడిగా కనిపించే ఆ ఊరిలో గాలిహోరు తప్ప మరే అలికిడి లేదు. అసలేమై ఉంటుంది? ఈ గ్రామం ఎందుకిలా మారిందనే ప్రశ్నకు స్థానికులు సమాధానంగా saleem singh అనే మంత్రే దీనంతటికీ కారణమని, అతడి వల్లే ఊరంతా ఖాళీ అయిందని తెలుపుతుంటారు. 17, 18వ శతాబ్దం నాటికి ఇక్కడ 1588 మంది నివాసం ఉండేవారు. వీరంతా పాలీవాల్ బ్రాహ్మణ వర్గానికి చెందినవారు. మొత్తం 600 నివాసాలు ఉండేవి. 1815 నాటికి అక్కడ 200 ఇళ్లల్లో 800 మంది మాత్రమే నివసించేవారు. jaisalmeer ప్రాంతాన్ని saleem singh అనే క్రూరమైన మంత్రి ఆధీనంలో ఉండేది. అతడు ఈ గ్రామంలో ఓ బాలికను ఇష్టపడ్డాడు. ఎలాగైనా ఆమె తనకు కావాలని, లేకుంటే గ్రామాన్ని శ్మశానం చేస్తానని పట్టుబట్టాడు. దీంతో గ్రామస్తులు ఉదయాన్నే ఆమెను మీ వద్దకు చేరుస్తామని చెప్పి అతన్ని పంపించేసి రాత్రికి రాత్రి ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు అనే ప్రచారం ఉంది. అయితే british వారి కాలంలో ఇక్కడ కరువు ఏర్పడిందని, వ్యవసాయానికి నీళ్లు లేక ప్రజల వలసపోయారని మరికొందరు చెబుతారు. అయితే ఈ గ్రామాన్ని ఆనుకొని ఉన్న నీటి కొలను ఎప్పుడూ నీటితో నిండి ఉంటుంది. దెయ్యాలను పక్కన పెడితే పర్యాటక పరంగా ఈ ప్రాంతం తప్పకుండా ఆకట్టుకుంటుంది. అప్పటి ఇళ్ల నిర్మాణ శైలి, చెక్కు చెదరని ఆలయాలు, మొండి గోడల మధ్య ఫోటో దిగేందుకు పర్యాటకులు ఇష్టపడతారు. ఏదేమైనా ఒకరు దెయ్యమని, మరొకరు కరువని దాలా కారణాలు చెప్తున్నా ఇక్కడి ప్రజలు వలసపోవడానికి కారణం ఇంకా దొరకట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.